హాయ్ అండి, welcome back to my channel. రెస్టారెంట్లో తినే prawns స్టార్టర్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇలా చేశారంటే అచ్చం మనం రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ముందుగా ఒక బౌల్లోకి శుభ్రం చేసుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. ఒక ఎగ్ని బ్రేక్ చేసి సగం ఎగ్ని మాత్రమే వేసుకోవాలి. ఈ రొయ్యలకి సగం ఎగ్ సరిపోతుంది. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అర టీ స్పూన్ కారం, కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ లేదా రెడ్ చిల్లీ సాస్ అయినా సరే వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్, రెండు టీ స్పూన్ల మైదా పిండి వేసుకోండి. పిండి మరీ ఎక్కువ వేసుకున్నారంటే బ్యాటర్ థిక్గా అయిపోయి మనకు రొయ్యల టేస్ట్ అనేది సరిగ్గా తెలియదు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ పై పాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఒక్కొక్కటిగా రొయ్యలను వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. హై ఫ్లేమ్లో వేయించారంటే పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటాయి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండో వైపు కూడా వేయించుకుని ఇలాగ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇలాంటివి చేసేటప్పుడు ఐరన్ మూకుట్లో చేస్తే బాగుంటాయి. ఉంటే ఐరన్ మూకుడు తీసుకోండి, లేదంటే నార్మల్ దాంట్లోనైనా సరే చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసి వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చిని వేసుకోండి. ఒక ఉల్లిపాయను తీసుకుని సగం ముక్కలు సన్నగా తరగండి, సగం ముక్కలు కొంచెం పెద్దగా తరగండి. సన్నగా తరిగిన ముక్కల్ని వేసుకోండి. ఇవి వేగిన తర్వాత పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. ఇవి ఎక్కువసేపు వేగనవసరం లేదు. ఇప్పుడు కొంచెం soya sauce, green chilli sauce, tomato sauce వేసి ఒకసారి కలపండి. వీటిలో మనం సాల్ట్ అయితే వేయనవసరం లేదండి, ఈ సాసుల్లోనే సాల్ట్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. వీటన్నిటిని ఒకసారి కలిపి కొంచెం వాటర్లో కార్న్ఫ్లోర్ కలిపి వేసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం వైట్ పెప్పర్ పొడి వేసుకుని ఒకసారి కలపండి. వైట్ పెప్పర్ లేకపోతే బ్లాక్ పెప్పర్ పొడి అయినా సరే వేసుకోండి. ఇప్పుడు వేయించుకుని పక్కన పెట్టుకున్న రొయ్యలన్నిటినీ వేసి ఒక నిమిషం పాటు ఈ సాసులన్నీ పట్టేటట్లుగా వేయించుకోవాలి. రొయ్యలకి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం ఉల్లికాడలతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే prawns స్టార్టర్ రెడీ అయినట్టేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.